అధ్యక్షుడు ట్రంప్కి ప్రధాన సమస్య ఏంటంటే రికగ్నైజేషన్ ప్రాబ్లం అయింది. ఆయన రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపాలి అన్నటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే ఇజ్రాయెల్కి నన్ను పాలస్తీనాకి యుద్ధాన్ని ఆపాలని ప్రయత్నం చేస్తున్నాడు. అట్లాగే భారత్ పాకిస్తాన్ల యుద్ధాన్ని కూడా ఈయన వచ్చాకనే ప్రారంభమైంది కాబట్టి అది ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఇవన్నీ సక్సెస్ చేసుకున్నటువంటి వ్యక్తిగా నోబెల్ శాంతి బహుమతి కావాలని కోరుకుంటున్నాడు. ఆయన టీం చాలా పర్ఫెక్ట్గా ప్రయత్నిస్తుంది. అది భవిష్యత్తులో అమెరికా వాళ్ళకి ఈ అవకాశాలు అరుదుగా ఉండే, ఎందుకంటే యుద్ధోన్మాద దేశం కింద అమెరికాకి పేరుంది. ప్రపంచంలో ఏ దేశాలనైనా సరే యుద్ధం వైపుకి తీసుకెళ్లడం అలవాటు. వీళ్ళు యుద్ధంలోకి తీ నెట్టతారు, వీళ్ళు కూడా ఆ యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తారు. ఆ పేరు నుంచి అలా కాకుండా తను శాంతి దూత అనిపించుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ఒరిజినల్గా శాంతి దూతే. గతంలో కూడా చైనాకి తైవాన్ మధ్య వారిని పెరగనివ్వకుండా చూశాడు. అట్లాగే ఇజ్రాయెల్ పాలస్తీనాల మధ్య వారు పెరగనివ్వకుండా చూశాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో, పదిహేను ఇరవై మధ్యలో. బట్ ఉన్న సమస్య ఏంటంటే తను ఆ అగ్రరాజ్యపు అహంకారాన్ని ప్రదర్శించే మాటల వలన వచ్చేటటువంటి సమస్య. వాస్తవంగా పాకిస్తాన్ తన దగ్గరకు వచ్చిందని చెప్తే తన మైలేజ్ పోతుందని ఫీల్ అవుతున్నాడు అతను. బేసిక్గా ఏమైంది, పాకిస్తాను ప్రపంచంలో అన్ని దేశాల దగ్గరికి వెళ్ళింది, ఒక్క అమెరికా దగ్గరికే కాదు, ప్రపంచంలో దాదాపుగా నలభై యాభై దేశాలను అప్రోచ్ అయింది అర్జెంటుగా యుద్ధం ఆపించమని.
హుహు.
ఎందుకని, అక్కడ పునాదులు కదిలిపోయినాయి. ఇప్పుడు